ఉందని మనం నమ్ముతున్నాము.
నమ్ముతున్నాము.
ఖచ్చితంగా ఈ భూమి ఇప్పుడు మీరు విత్తనం వేసినారు. ఇది ఇదేది ఇది యాపాకు, ఏంటమ్మా ఇది?
అవు.
ఇది తమ్మ పొగాకు.
పొగాకు.
పొగాకు విత్తనం ఏమైంది బెర్రాడు?
పొగాకు విత్తనము విత్తనం వేయబడింది, మొలిచింది.
చిన్న ఒక్కరే చిన్న గింజనే, ఇది మొన్న రేపు మహావృక్షమవుతుంది. అలాగా పుట్టి తెలుసుకున్నాం ఈ లోకం ఉందని.
అవు.
ఏమి నింగి నేల నీరు నిప్పు గాలి సమస్తం ఉందని తెలుసుకున్నాం. చచ్చిపోయిన తర్వాత రెండు లోకాలు ఉన్నాయని మనం తెలుసుకుంటాం. ఏ లోకాలు? రెండు లోకాలు, ఒకటి స్వర్గము, ఒకటి
నరకం అనే లోకము.
ఒకటి.
నరకము. మన పెద్దలు చెప్పేవాళ్ళు కదా పెద్దమ్మ, ఏమి ఒకటి స్వర్గము ఒకటి నరకం ఉంది అని చేస్తున్నామని నరకములో పడిపోతాం.
ఇప్పుడు ఇది భూలోకం, నరకము. నరకములో మనం చేస్తున్నాం అన్నమాట. నరకములోనే చేస్తున్నాం. పడిపోతాం.
అందుకే మన పెద్దలు చెప్పిన మాట కరెక్ట్ కానీ దానికి పొయ్యే మార్గం అని తెలియదు.
పోయే మార్గం అక్కడ అక్కడ.
అందుకే రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. అందుకు యేసు ప్రభు రక్తము పరిశుద్ధమైంది. నీతిమంతుడు, నీతిమంతుని రక్తం కడగబడితేనే గాని పరలోక రాజ్యం వెళ్ళమని దేవుని వాక్యం ఒక్కరికి చెప్తుంది మనం. ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రావడానికి కారణం ఏంటంటే మానవులందరూ పాపమే చేస్తున్నారు. ఎక్కడ చూసినా తాగుడు, వ్యభిచారం, దొంగతనం, మోసం, అబద్ధాలు, అల్లరితో కూడిన ఆటపాటలు నువ్వు చూస్తున్నావు కదా పెద్దన్న, ఎక్కడ చూసినా అల్లరి.
మోసం, అబద్ధాలు. ఇది తీసుకో, ఇది ఒకరికి, ఇది ఒకరికి అల్లరి, అన్నమ్మ మళ్ళా
దేవుడు దేవుళ్ళు అనబడిన వాళ్ళ ముందర కూడా సినిమా పాటలు వేసుకొని ఏమి డ్యాన్సులు వేస్తున్నారు.
డ్యాన్సులు వేస్తున్నారు,
డ్యాన్సులు వేసుకుంటూ కేకలు వేసుకుంటూ తాగి చచ్చిపోతున్నారు, చచ్చిపోయి నరకానికి పోతున్నారు.
తాగి చచ్చిపోతున్నారు. అవు.
అందుకు యేసుక్రీస్తు ప్రభు గమనించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి మనుషులందరి కొరకు నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు చచ్చిపోయి ఆయన శిలువ మరణము పొంది ఆయన సమాధిలోనికి వెళ్ళి తిరిగి మూడవ దినమున సజీవుడై లేచాడు.
అప్పుడు అవు పోయి మళ్ళా లేచి వచ్చినాడు.
అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ఆయన నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడని సెలవిస్తాడు.
అవు.
ఇది అందమైన ప్రపంచం, ఇది పాప ప్రపంచం.
పాప పాప
మరి ఏ ప్రపంచం కావాలో మీకు చెప్పండి. ఇది అందమైన ప్రపంచం కావాలన్నా పాప ప్రపంచం కావాలో చెప్పండి.
పాప అందమైన ప్రపంచం ఎంత మందం ఉన్నా అందమైన ప్రపంచం కావాలి, అందమైన ప్రపంచం కావాలి.
అందమైన ప్రపంచమే చబాష్. ఆ అందమైన ప్రపంచం పోవాలంటే మనం ఏం చేయాలా? ఇట్లా మోకరించి
దానికే మనం కోరుకునేది, మనం పని చేసేది కోరిక, ఈ ఈ మనం పని చేసేది కూడా ఈ కోరికకే.
ఇట్లా మోకరించి నేను చెప్పినట్టు చెప్పండి. రెండు రెండు మాటలు రెండు మాటలు చెప్తే చాలు. ప్రభువా చెప్పండి, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు.
నన్ను క్షమించు.
ఎందుకంటే ఈ లోకానికి వచ్చాను, ఈ లోకములో పాపం ఉంది, మరి ఈ పాపంలో నేను కూడా ఉన్నాను గనక నన్ను ఒక్కసారి క్షమించు.
ఈ లోకానికి పాపం నేను కూడా ఉన్నాను. క్షమించు.
అందుకు నీ రక్తం చిందించావు, నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగు నాయన అని నీ నోటితో నీ ఒప్పుకొట్టే పాపులను రక్షించు క్రీస్తు ఈ లోకానికి వచ్చాను రాయబడింది.
అని
ఏమి అన్న, ఇది కులం కాదు, ఇది మతం కాదు.
అంతే. కులం కాదు, కులం కాదు,
నీ పేరే పేరు అంటే అన్న ఎర్రమలన్న.
తిరమల్ల.
ఇది కులం కాదు, ఇది మతం కాదు.
కులం కాదులే ఎవరైనా.